హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు braveeshwar all in one YouTube channel. ఇవాళ వీడియోలో ఒక సరికొత్త అప్లికేషన్తో మీ ముందుకు రావడం జరిగినది. అప్లికేషన్ ఏమేంటో తెలుసుకునే కన్నా ముందు ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. అప్లికేషన్ నేమ్ వచ్చి శివపురాణం. శివపురాణం ఈ అప్లికేషన్ ఉపయోగించి శివపురాణం మనం చదువుకోవడం ఎలానో ఇవాళ వీడియోలో మనం తెలుసుకున్నాం. మీరు కూడా ఇన్స్టాల్ చేసుకోవాలంటే ఈ అప్లికేషన్ని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుండి ఇన్స్టాల్ చేసుకొని మీరు వాడుకోవచ్చు. లేకపోతే మనకు ప్లే స్టోర్లో కూడా అవైలబుల్లో ఉంటుంది, అక్కడ నుండి కూడా ఇన్స్టాల్ చేసుకొని మీరు వాడుకోవచ్చు.
Shivapuranam.
చూడండి, శివపురాణం ఓపెన్ చేస్తున్నాను.
Tech. Shivapuranam. Shivapuranam.
మనకు ఓపెన్ చేస్తున్న ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ ఆప్షన్స్ ఏమన్నా చూద్దాం ఒకసారి.
Night mode.
Shri Shiva మహాపురాణము.
Shri Shiva Mahapuranam right side, night mode right side, bookmark list right side, దీనిపైన క్లిక్ చేయండి.
Night mode. Button. Bookmarks list. Button. More vertical. Button. Pop up window.
ఇక్కడ ఆప్షన్స్ ఏమొచ్చాయో చూద్దాం ఒకసారి.
Share. Rate app.
Rate app, share app, ఈ అప్లికేషన్ని మీరు ఎవరికైనా పంపించడానికి right side, more apps, ఈ ఆప్షన్స్ మనకి ఇక్కడ చూపించడం జరిగింది.
Share app. More apps.
ఇక్కడ బ్యాక్ వస్తున్నాను.
Back. Shivapuranam.
ఇక్కడ రైట్ సైడ్ చెప్పండి, శ్రీ శివ మహాపురాణం ఫస్ట్ ఆప్షన్ ఇది మనకు.
శ్రీ శివ మహాపురాణము.
రైట్ సైడ్ కార్తీక పురాణం,
కార్తీక పురాణం. మాఘ పురాణం.
మాఘ పురాణం,
శ్రీ గరుడ పురాణం.
శ్రీ గరుడ పురాణం,
63 నాయనాల చరిత్రలు.
63 నయనాల చరిత్రలు,
మరికొన్ని
మరికొన్ని సూక్తులు, కీర్తనలు.
సూక్తులు, కీర్తనలు.
ఈ ఆప్షన్స్ మనకి ఇక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ మీకు ఏ ఆప్షన్ కావాలంటే ఆ ఆప్షన్ ఓపెన్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ చెప్తున్నాను,
మాఘ పురాణం, కార్తీక పురాణం, శ్రీ శివ మహాపురాణము.
శ్రీ శివ మహాపురాణం ఓపెన్ చేద్దాం.
Shivapuranam.
మనకు ఓపెన్ చేస్తే ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ ఆప్షన్ చూద్దాం.
శ్రీ శివ మహాపురాణము.
శ్రీ శివ మహాపురాణం,
Night mode. Button. Bookmarks list.
శివపురాణం తవ భాగం.
శివపురాణం ఒకటో భాగం,
శివపురాణం నవ భాగం.
రెండో భాగం,
శివపురాణం భవ భాగం.
రైట్ సైడ్ మూడో భాగం.
శివపురాణం నవ భాగం.
ఇలాగ జరుపుకుంటూ పోతే ఇందులో ఉన్న భాగాలు మొత్తం మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ చెప్తున్నాను.
Bookmarks list.
శివపురాణం తవ భాగం.
శివపురాణం ఒకటో భాగం ఓపెన్ చేద్దాం.
Shivapuranam.
మనకు ఓపెన్ చేస్తున్న ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే రైట్ సైడ్ బ్యాక్కి కొంచెం పైన ఇక్కడ టచ్ చేయండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శివ అనే శబ్దము చాలా గొప్పది. శివ మహాపురాణము శివ శబ్దముతోటే ప్రారంభమైంది. శివ శబ్దమును అమరకోశం వ్యాఖ్యానం చేసింది. అమరకోశము మనకు సాధికారికమైన గ్రంథము. దానిని అమరసింహుడు అనబడే ఒక జైనుడు రచించాడు. ఆయన అమరకోశముతో పాటు అనేక గ్రంథములను రచించాడు. కానీ శంకర భగవత్పాదులతో వాదమునకు దిగినప్పుడు శంకరుల చేతిలో ఓడిపోయాడు. అప్పుడు ఆయనకు బాధ కలిగింది. నేను శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయాను కాబట్టి నేను రచించిన గ్రంథములన్నీ పనికిమాలినవి అయిపోయాయి అని ఆయన తన గ్రంథములన్నింటినీ తగులబెట్టేశాడు. ఈ విషయం శంకరులకు తెలిసింది. ఆయన బహుకారుణ్యమూర్తి. ఆయన వచ్చి ఎంత పని చేశావయ్యా, గ్రంథములను
చూడండి, చాలా చక్కగా మనకు శివపురాణం మనకు చదువుతుంది. ఇదైతే ఎక్కువసేపు ఉంటుంది కాబట్టి మీకు కొంచెంసేపు మేము వినిపించడం జరుగుతుంది మీకు. ఇక్కడ బ్యాక్ వస్తున్నా,
Back. Shivapuranam.
Right side
శివపురాణం శివపురాణం నవభాగం.
రెండో భాగం చూద్దాం.
Shivapuranam.
ఇంకా రైట్ సైడ్ క్లిక్ చేయండి.
పరమశివుని లీలామూర్తులలో 13వ మూర్తి హరిహరమూర్తి అనగా ఆయన శరీరంలో సగభాగమును శ్రీ మహావిష్ణువు స్వీకరించారు. అలా పరమశివుని ప్రసన్నుడిని చేసుకుని శరీరంలో సగభాగమును స్వీకరించిన మూర్తిని హరిహరమూర్తి అంటారు. నీవు ఎటువంటి భక్తితో ఎటువంటి ఉపాసన చేసి శంకరుని అర్ధభాగమును పొందావో ఆ ఉపాయమును నాకు చెప్పవలసినది అని పార్వతీదేవి నారాయణుని ప్రార్థన చేస్తే శ్రీమన్నారాయణుడు పార్వతీదేవికి ఉపదేశం చేసిన స్తోత్రమే శివాష్టోత్తర శతనామ స్తోత్రము. ఈ శివాష్టోత్తర శతనామ స్తోత్రమును ఆధారము చేసి
చూశారుగా, రెండో భాగంలో మనకు శివపురాణం చదవడం జరిగినది. ఇక్కడ బ్యాక్ వచ్చేస్తున్నా,
Back. Shivapuranam. Back. Back. Shivapuranam.
Right side Karthika Puranam ఇది చూద్దాం.
Karthika Puranam.
Shivapuranam.
ఇంకా రైట్ సైడ్ చెప్పండి.
Night mode. Bookmarks list.
Karthika పురాణం తవ భాగం.
ఇక్కడ కూడా మనకు భాగాలు వస్తాయి. కార్తీక పురాణం ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం అని.
కార్తీక పురాణం తవ భాగం. కార్తీక పురాణం తవ భాగం.
ఇక్కడ ఒకటో భాగం ఓపెన్ చేయండి.
Shivapuranam.
ఇక్కడ రైట్ సైడ్ క్లిక్ చేయండి.
ప్రథమాధ్యాయము. స్లోవాగీసాద్యాసు మనసః సర్వార్థా నాముపక్రమే యన్నత్వా కరుత కరుత్యాస్యుహతం నమామి గజాననం. ఋషయ ఊచుః స్లో వశిష్ఠేన విదేహాయ కథితం బ్రూహినో మునే శ్రోతు కామావయం త్వత్తః కార్తీక వ్రతముత్తమం. తా నైమిశారణ్యమందు సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహాత్మ్యమును సవిస్తారముగా మేము మీ వలన వినగోరితిమి అని సూతుని అడిగిరి. సూతుడు ఇట్లు చెప్పెను, శౌనకాది సమస్త మునీశ్వరులారా వినుడు ఈ కార్తీక.
చూశారు కదా, మనకు చాలా చక్కగా చదువుతుంది. నాకైతే ఈ అప్లికేషన్ చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం మాకు తెలియజేయండి.
Back. Shivapuranam.
Right side రెండో భాగం చూద్దాం.
Karthika పురాణం నవభాగం.
Shivapuranam.
రైట్ సైడ్ క్లిక్ చేస్తున్నా.
కార్తీక పురాణము ద్వితీయాధ్యాయం. అథ ద్వితీయాధ్యాయ ప్రారంభః. శృణురాజం ప్రవక్ష్యామి మహాత్మ్యం కార్తీకస్య చ కర్మత్రయ కరుతాత్ పాపాత్ ముచ్యతే శ్రవణాదపి. ఓ రాజా, కార్తీక మహాత్మ్యమును వినుము. విన్నంతనే మనోవాక్కాయముల వలన చేయబడిన పాపమంతయు నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించువాడు కైలాస నివాసియగును. కార్తీక మాసమున సోమవారమందు స్నానము గాని దానమును గాని జపమును గాని చేసిన ఎడల అశ్వమేధయాగముల ఫలమును పొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, శయానక్త భోజనము, స్నానము, తిల.
చూశారు కదా, ఇక్కడ నేను బ్యాక్ వస్తున్నాను.
Back. Shivapuranam. Back. Shivapuranam.
Right side Magha Puranam.
Magha Puranam.
Next Shri Garuda Puranam ఇది చూద్దాం ఒకసారి.
Shri Garuda Puranam.
Shivapuranam.
ఒక రైట్ సైడ్ చెప్పండి.
శ్రీ గరుడ పురాణం.
శ్రీ గరుడ పురాణం.
Night mode. Bookmarks list.
Shri గరుడ పురాణం తవ భాగం.
ఇక్కడ ఒకటో భాగం ఓపెన్ చేస్తున్నా.
Shivapuranam.
ఇంకా రైట్ సైడ్ క్లిక్ చేయండి.
శ్రీ గరుడ పురాణము పరిచయము. గరుడ పురాణము అనగానే చాలా మంది అదేదో అశుభ పురాణమనియు ఎవరో చనిపోయినప్పుడే తప్ప వట్టి రోజుల్లో చదవకూడదని ఒక దురభిప్రాయము లోకంలో నాటుకుపోయినది. కానీ అది సరియైనది కాదు. ఇది విష్ణు మహత్యమును తెలుపు వైష్ణవ పురాణము. నారద పురాణములో దీనిని గురించి మరీచి శరణు వచ్మధ్య పురాణం గరుడం శుభం గరుడార్యాబ్రవీత్ పరుష్ణో భగవాన్ గరుడాసనః అని శుభమును కలిగించు పురాణముగా చెప్పబడినది. గరుడ కల్పములో విశ్వాండము నుండి గరుడు జన్మించుటను అతని చరిత్రమును పురస్కరి.
చూడండి, మనకు గరుడ పురాణం కూడా మనకు ఈ అప్లికేషన్లో ఇవ్వడం జరిగినది. ఇదే చాలా బాగా నచ్చింది. ఇక్కడ బ్యాక్ రండి.
Shivapuranam.
Right side రెండో భాగం చూద్దాం.
Shri Garuda Puranam నవభాగం.
Shivapuranam.
గరుని గర్వాభంగము. ఒకప్పుడు గరుత్మంతునికి తాను మహాబలవంతుడనని గర్వము కలిగెను. తాను తక్కువవాడా గజ కచ్చపములను చెరియొక కాలితో పట్టుకుని కొన్ని యోజనముల దూరము ఎగురుట, అంతమంది రక్షకులను గెలిచి దేవలోకముననున్న అమృతమును తెచ్చుట, ఇంద్రుని వజ్రాయుధమునకు బెదరకుండుట సామాన్య విషయముల అవన్నీ ఎందుకు సకల బ్రహ్మాండ భాండములను తన కడుపులో పెట్టుకున్న శ్రీ మహావిష్ణువును అనాయాసముగా వహించుచు లోకములన్నీ తిరుగుచున్న తనకంటే బలవంతుడి చతుర్దశ.
మీరు ఎవరికైనా ఇది పంపించాలనుకుంటే ఇక్కడ కాపీ పేస్ట్ చేసి దీన్ని మీరు సెండ్ చేయొచ్చు వాట్సాప్కి వెళ్ళి. ఇక్కడ బ్యాక్ వస్తున్నాను.
Back. Shivapuranam. Back. Shivapuranam.
Right side
63 Shri Garuda Puranam.
Garuda Puranam చూసాం మనం.
63 నాయనాల చరిత్రలు.
63 నాయనాల చరిత్రలు. నెక్స్ట్ మరికొన్ని సూక్తులు, కీర్తనలు.
మరికొన్ని సూక్తులు, కీర్తనలు, సూక్తులు, కీర్తనలు,
కీర్తనలు ఆప్షన్ ఓపెన్ చేద్దాం ఒకసారి.
Shivapuranam.
Right side కీర్తనలు,
కీర్తనలు,
Night mode. Button.
Night mode.
Bookmarks list.
Adivo Alladivo.
ఇక్కడ చూడండి,
క్షీరాబ్ది కన్యకకు వినరో భాగ్యము విష్ణు కథ వాతాపి గణపతిం అదివో అల్లదివో.
Bookmarks list.
Adivo Alladivo.
ఇక్కడ నేను ఫస్ట్ ఆప్షన్ ఓపెన్ చేస్తున్నా.
Shivapuranam.
ఇక్కడ రైట్ సైడ్ క్లిక్ చేయండి.
అదివో అల్లదివో అదివో అల్లదివో శ్రీ హరివాసము 10,000 శేషుల పడగలమయము అదివో అదే వెంకటాచల మఖిలోన్నతము అదివో బ్రహ్మాదుల కపురూపము అదివో నిత్య నివాస మఖిల మునులకు అదే చూడు అదే మ్రొక్కుడు ఆనందమయము అదివో చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము ముంగిట నల్లదివో మూలనున్న ధనము.
చూడండి, చాలా చక్కగా అయితే నాకు చదువుతుంది. ఇక్కడ నేను బ్యాక్ వస్తున్నాను.
Shivapuranam.
Right side రైట్ సైడ్ చూడండి, ఇంకా
క్షీరాబ్ది కన్యకకు వినరో భాగ్యము వాతాపి గణపతి వినరో భాగ్యము విష్ణు కథ.
వినరో భాగ్యము విష్ణు కథ ఓపెన్ చేద్దాం.
Shivapuranam.
Right side click చేయండి.
Navigate up. Button. Night mode. Bookmarks list. Zoom in. Button. Zoom out.
వినరో భాగ్యము విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదం వైనది విష్ణు కథ. నాదించినిది నారదాదులచే వీధి వీధులనే విష్ణు కథ. వదలక వేదవ్యాసులు నుడిగిన విదిత పావనము విష్ణు కథ. సదనం వైనది సంకీర్తనై వెదకిన చోటనే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గొనకొని చిలకగా వెల్లి విరియాయ విష్ణు కథ. ఎల్లిది శ్రీ వెంకటేశ్వరు నామము వెల్లి గొలిపేల్ని విష్ణు కథ.
చూడండి, మనకు చాలా చక్కగా తెలుగులో బాగా చదువుతుంది. ఇక్కడ బ్యాక్ వస్తున్నాను.
Back. Shivapuranam. Back. Shivapuranam.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ఒక సరికొత్త అప్లికేషన్ గురించి తెలుసుకున్నాం. అప్లికేషన్ ఏమొచ్చి శివపురాణం. ఈ అప్లికేషన్ ఉపయోగించి మనం శివపురాణం చదువుకోవడం ఎలానో నెక్స్ట్ వీడియోలో మరొక సరికొత్త అప్లికేషన్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం మాకు తెలియచేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ పైన సెట్ చేసుకొని అప్పుడే మేము ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీరు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు.